పోయింది, ఇసుక దందా పోయింది అంటిరి. ఓ బీఆర్ఎస్ పార్టీలు ఏంది మొత్తం తవ్వుకపోతాలు, ఇసుకను మొత్తం దోపిడీ చేస్తున్నారు అంటున్నారు. మరి మీరేం చేస్తున్నారు? వాళ్ళు ఏం చేస్తున్నారంటే కోడిగుడ్డు మీద ఈకలు వీక్తున్నారు. నిజమండి, మీకు నవ్వు రావచ్చు, కానీ ఇది వాస్తవం. ఎందుకు అంటే ఒక క్లారిటీ చూపెడతా. ఖమ్మం జిల్లాలో పట్టుబడిన లారీపై సర్దార్ అనే పదం, సీఎం రేవంత్ రెడ్డి ఫోటో కూడా ఉన్నది. ఇగో సీఎం రేవంత్ రెడ్డి ఫోటో ఇక్కడ చూడుర్రి, ఇది సీఎం రేవంత్ రెడ్డి ఫోటో. అధికారులను లారీలు పట్టుకోగానే రేవంత్ ఫోటో ఉన్న అద్దాన్ని పగలగొట్టిన డ్రైవర్. అర్థమైందా? పేరుకు సర్దార్, దందా జోర్దార్. రై రై అంటూ వందల సంఖ్యలో ఇసుక లారీలు దూసుకొస్తున్నాయి. ఫుల్ లోడుతో ఎక్కడ ఆగకుండా వెళ్ళిపోతున్నాయి. చెక్ పోస్టులు, చెకింగులు ఏమీ ఉండవు. అలా అని ఆ లారీలు పర్మిట్లు గట్లా కూడా ఏమీ ఉండవు. ఉండేదల్లా లారీ ముందు అద్దంపై సర్దార్ అనే పదం, దాని పక్కనే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఫోటో. ఆ రెండే లారీలకు నేషనల్ పర్మిట్ లాంటి లైసెన్సులు. ఎవరైనా అనామిక అధికారి ఎప్పుడైనా వాటిని ఆపి చెక్ చేస్తే ఇక అంతే, పైనుంచి ఫోన్ల మీద ఫోన్లు. ఇది ఖమ్మం జిల్లాలో యథేచ్ఛగా సాగుతున్న ఇసుక దందా. ఆంధ్రప్రదేశ్ నుంచి అక్రమంగా ఇసుక తరలింపు, లారీలపై సర్దార్ అనే పదం, సీఎం రేవంత్ ఫోటో. ఇదే ఇసుక అక్రమార్కుల కోడ్. ఖమ్మం జిల్లాలో 17 లారీల పట్టివేత, అడ్డగించిన అధికారులకు బెదిరింపులు, ఓ మంత్రి పేషీ నుంచి ఆగకుండా ఫోన్లు, లారీలను వదిలివేయాలంటూ హుకుం, లారీల అద్దాలను పగలగొట్టిన డ్రైవర్లు, వాహనాలను వదిలిపెట్టి అందరూ పరార్. అర్థమైందా? తెలంగాణలో ఇసుక దందా, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టుకొని, అదేవిధంగా సర్దార్ అనే పదం పెట్టుకొని, దీనికి పర్మిట్లు, లైసెన్సులు గట్రా ఏమీ ఉండవు. రేవంత్ రెడ్డి ఫోటో, దానికి ఏంది లైసెన్స్. ఎందుకంటే ఇసుక దందా అక్రమంగా జరిపిస్తున్నారు. ఓ మంత్రికి సంబంధించిన పేచీ నుంచి అధికారులకు భయంకరమైన కాల్సట. ఎట్లా అంటే ఆ లారీలను వదిలి వెయ్యి అంటూ హుకుం జారీ చేస్తున్నారట. అది కాస్తో కూస్తో ఏంది అంటే ప్రశ్నించే గొంతుకలుగా ఉండే నమస్తే తెలంగాణనో లేకపోతే మన తెలంగాణనో YRTV news channel చేతికి పడ్డది కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఇగో లారీ డ్రైవర్లు అందరూ వదిలేసి ఊరికి పరారయ్యారు. ఎందుకు అంటే వీళ్ళు దొరికి తీసి పెట్టారా నాయన, ఎందుకురా నాయన అంటే ఒకటే పరుగు. మరి పోయేటప్పుడు ఏమన్నా ఊకున్నారా అంటే లారీ అద్దం మీద ఉన్న రేవంత్ రెడ్డి ఫోటో వగలగొచ్చి మరీ పరారాయిలు. ఇక తెలంగాణలో గింత ఇసుక దందా జరుగుతూ ఉంది. గతంలో ఇసుక దందా జరుగుతూనేమో తిట్టిర్రు, ఏంది అంటే ఇక అసలు బట్టగాల్సి మీద వేసి భయంకరంగా అయిన నానా హడావిడి, నానా న్యూసెన్స్ సృష్టించులు. మరి ఇప్పుడు ఇంత యథేచ్ఛగా రోజు వందలాది లారీలు వెళ్ళిపోతూ ఉంటే ఇదే జర్నలిజం ఏమన్నా న్యాయస్థానంలో ఉన్న న్యాయదేవత లేక కళ్ళు లేని కబోదులు లెక్క ఏమన్నా కళ్ళకు గంతలు కట్టుకొని చూస్తా ఉన్నదా? మరి ఈరోజు కథనాలను రాయొచ్చు కదా. తెలంగాణలో అక్రమ ఇసుక దందా కొనసాగుతుంది, ఈ దందా వందలాది లారీలు వెళ్ళిపోతున్నాయి, ఖమ్మం జిల్లాలో ఓ మంత్రి పేషీ నుండి భయంకరమైన కాల్స్ వస్తున్నాయి, అధికారులను అవసరమైతే ట్రాన్స్ఫర్ చేపిస్తా అని బెదిరింపులకు పాల్పడుతున్నారు అని ఇంత జరుగుతా ఉంటే కళ్ళు లేని కబోదుల్లా ఎందుకు చూస్తున్నారు అంటున్నా. దీనికి సమాధానం లేదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? ఎందుకంటే మీ దగ్గర ఉండదండి.
మీరు ఏంటి ఈ రాష్ట్రానికి కనీసం అడ్మినిస్ట్రేషన్ తెలియకుండా వచ్చిన వ్యక్తి. ఇదే ప్రశ్నను మీరు, మీకు అడ్మినిస్ట్రేషన్ తెలియదు కదా, మీరు ఏ విధంగా పరిపాలన చేస్తారంటే ముఖ్యమంత్రి అనే పదవి ఒక గుంపు మేస్త్రి లాంటిది, ఎవలి శాఖ వాళ్ళకి ఇత్తే అయిపోతుంది అని చెప్పిన మహానుభావుడవు నువ్వు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పదవి చేపట్టడం ముందు నిన్ను అడిగిన ప్రశ్నకు నువ్వు చెప్పిన అద్భుతమైన వ్యక్తివి. ఈరోజు ఇసుక దందా అక్షరాల నీ ఫోటో పెట్టుకొని జరుగుతూ ఉంటే మరి నువ్వేం చేస్తున్నావు అంటే నీ ఇసుక దందానే అని చెప్పొచ్చా? నీ ఫోటో ఎవడో పెట్టుకున్నా నాకేం సంబంధం అని తీసేయడానికి లేదు. అది ఖచ్చితంగా నీ అనుచర వర్గంలో ఎక్కడో ఒక చోట ఉండి ఉంటుంది. ఇంత దారుణమైన పరిస్థితి జరుగుతూ ఉంటే దీనికి ఇక పాపం అక్కడ ఉన్న అధికారులను అడిగితే సార్ భయంకరమైన ఫోన్లు వస్తున్నాయి సార్, ఏం చేయాలి సార్ అంటున్నారు. ఓ మంత్రి పేషీ నుంచి ఆగకుండా కనీసం ఒక కాల్ లిఫ్ట్ చేసి దాన్ని పెట్టక ముందుకే మళ్ళీ నానా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు సార్ అని చెప్తున్నారు. ఇంత దారుణమైన పరిపాలన చేస్తూ నాది ప్రజాపాలన, నాది ఇక్కడ ప్రజాస్వామ్యం ఉంది, నా లొట్ట పీస్ ఉంది, అంతా పెనం మీద పేలాలు వేగించే బ్యాచ్ వచ్చి ఈరోజు తెలంగాణను ఆగం చేసే పరిస్థితి. ఎస్, నిజంగా నీతిగా నిజాయితీగా చెయ్యి, నువ్వు సీఎం అయితే చెయ్యి, ఎవడొద్దంటాడు? నీకు అన్ని పార్టీలు కాదు, నేనే ముందుండి సపోర్ట్ చేస్తా, ఎందుకు చేస్తలేవు మరి? నువ్వు చెప్పిన నీ 6 గ్యారంటీలు అటకెక్కినాయి, అర్రస్ వాడినాయి, ఇక అవి కావని తెలంగాణ ప్రజలకు మరో 25 రోజులలో క్లారిటీ వస్తుంది, అది వాళ్ళకు కూడా తెలుసు. పుసుకున్న ఈలోపు ఎన్నికలు కూడా వచ్చింది అనుకో, దాని మీద ఇక మొత్తం నెపం నెట్టే ప్రయత్నం చేస్తాడు ఈ పెద్ద మనిషి. ఇంత ఘోరంగా ఇసుక దందా జరుగుతూ ఉంటే కనీసం పట్టించుకోరండి. ఎందుకు పట్టించుకోరు?